2024 సంవత్సరం డిసెంబర్ మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. కొంతకాలంగా ప్రతికూలవంతమైనటువంటి కాలం నడుస్తోంది. ప్రయత్నాలు కూడా సఫలీకృతం కావట్లేదు. ప్రతి పని కూడా బెడిసి కొడుతోంది. అన్ని విధాలా ఇబ్బందుల్లో ఉన్నామన్నటువంటి మీకు ఒక ఊరట కలిగించేటువంటి అంశం. ఎందుకో తెలియదు, పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారబోతున్నాయి. సమాజంలో రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పరిచయం లేదా సాహచర్యం, సహకారం మీ జీవిత గమనాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది. మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. జీవితం స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితి నుండి ధనమైతే వస్తుంది, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోతుంది. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడని జీవన విధానం కావాలని మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల్లో చేస్తూ ఉన్నా ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చయిపోతూ ఇంకా ఆర్థిక బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి మీకు భగవంతుడు కాలం ఒక చక్కటి అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. ఒక ఉన్నతమైనటువంటి వ్యాపార సంబంధమైనటువంటి విధి విధానంలోకి మీరు వెళుతుంటారు. ఆర్థికంగా ఊహించనటువంటి మార్పు, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిగతి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా స్థిరత్వం, ఒక ముఖ్యమైనటువంటి పదవికి మీ పేరుని సిఫార్సు చేసేటువంటి అవకాశం, సమాజంలో మీ యొక్క గౌరవ ప్రతిష్టలు మళ్ళీ పెరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని విషయాల్లో ఆర్థికపరమైన అంశాలు అవ్వచ్చు, స్థిర చరాస్తులకు సంబంధించిన స్థితిగతులు అవ్వచ్చు, కొన్ని విషయాల్లో అన్నదమ్ములతో మీకున్నటువంటి గొడవలు అవ్వచ్చు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టు సంబంధమైనటువంటి వ్యక్తులతో మీకు ఏర్పడుతున్నటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజీ మార్గాన పరిష్కారాలు చేసుకోగలుగుతారు. ప్రత్యేకించి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయంలో మీకు లాభం చేకూరేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొత్త ప్రయత్నాలు చేయటానికి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. మీరు చేసే వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగ ప్రయత్నం అవ్వచ్చు, కొత్త ప్రయత్నానికి ఇది శ్రీకారం చుట్టడానికి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, దూరదేశ ప్రయాణం అవ్వచ్చు, మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలవంతమవుతాయి. పాత మిత్రుల యొక్క కలయిక, పాత మిత్రుల యొక్క సహాయ సహకారం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోవటంతో పాటు ఎక్కడ ఏదైతే కోల్పోయారో మళ్ళీ అక్కడే మీ యొక్క పునర్వైభవం అన్నటువంటిది మొదలవుతుంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో అందరికీ అన్నీ చేసాం, కానీ జీవితంలో కొన్ని కోల్పోయాం. జీవన గమనం మొత్తం మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా పోతుంది అన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో దీని నుంచి మీరు బయటపడతారు. భగవంతుడు కాలం మీకు మంచి చేసేటువంటి అవకాశం కనపడుతోంది. తీవ్రమైనటువంటి శ్రమ, విరామం, విశ్రాంతి లేనటువంటి పరిస్థితులు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఇవ్వటానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మీ దినచర్యలో వచ్చినటువంటి మార్పు అవ్వచ్చు, విరామం విశ్రాంతి లేకుండా కష్టపడేటువంటి తత్వం వల్ల అవ్వచ్చు. మీ దైనందిన జీవితంలో ఉదర సంబంధమైన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు వచ్చినట్టయితే మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి విహారయాత్ర కోసం మీరు వెళతారు. కోరుకున్న చోటకి బదిలీ మీద వెళ్ళగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు చేయగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంతో వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని మరింతగా వాళ్లతో గడపడానికి మీరు తీసుకున్న నిర్ణయం సరైనటువంటిది. భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంటుంది. సంతానపరమైనటువంటి అభివృద్ధి బాగుంటుంది. సంతానం వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్లకు సంబంధించిన విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాలను గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి పదవీ యోగాలు కనబడుతున్నాయి. అతి శీఘ్రంగా ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించినటువంటి పదవికి మీ పేరును సిఫార్సు చేసేటువంటి అవకాశం ఉంది. ఏదో రకంగా రాజకీయపరమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, ఆ రంగంతో సాన్నిహిత్యం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా గట్టిగా కనబడుతూ ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం కూడా ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులకి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి కాలం. యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా చక్కగా కనపడుతూ ఉన్నాయి.
ఉద్యోగం రాని వాళ్లకు ఉద్యోగం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ గడియలు వస్తాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆదిత్య హృదయాన్ని గనక అనునిత్యం చదువుతున్నా, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తున్నా, సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అన్నటువంటి మూలమంత్రాన్ని గనక అనునిత్యం కూడా స్మరణ చేస్తున్నా, సూర్య భగవానుడికి నమస్కారం చేస్తున్న ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడికి మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైన ఆలయంలో ఉన్న విష్ణుమూర్తికి తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలను అందజేయండి. మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.